హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది nethrani properties. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు తీసుకోవాలని చూస్తున్నారో వాళ్ళ కోసం ఈరోజు మనం ఈ రెండు ఇల్లులను చూపించబోతున్నాం. అలాగే మన nethrani properties ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీస్ కావాలనో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. ఈ రెండు ఇల్లులు వచ్చేసి hundred square yards and eighty five square yards east facing G plus వన్తో construction చేసిన ఈ ఇల్లులు మునగనూరులో ఉంటుంది. వంద గజాల్లో కట్టిన ఈ ఇంటి కొలతలు వచ్చేసి పద్దెనిమిది ఇంటూ యాభై కొలతలతో ఉంటుంది. పక్కన ఉన్న ఇంటి కొలతలు వచ్చేసి ఎనభై ఐదు గజాలు ఉంటుంది. పదహారు ఇంటూ యాభై కొలతలతో ఉన్న ఈ రెండు ఇల్లుల ప్రైస్ వచ్చేసి వంద గజాల ఇల్లు ప్రైజు యాభై నాలుగు లక్షలు, అలాగే ఎనభై ఐదు గజాల ఇంటి ప్రైస్ వచ్చేసి నలభై ఆరు లక్షలుగా ఓనర్ చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా two thousand litre water sump ఏర్పాటు చేశారు. ఇంటి చుట్టూ వన్ ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చే చేయడం ద్వారా మంచి వెంటిలేషన్ వస్తుంది. ఇంటి ముందు twenty five feet wide road రావడం జరిగింది. ఎవరైతే అండర్ కన్స్ట్రక్షన్ హౌస్ చూస్తున్నారో ఈ హౌజ్ను ఒకసారి విజిట్ చేసి చూడండి. నచ్చితే మీకు నచ్చినట్టుగా ఇంటి నిర్మాణం చేసి ఇస్తారు బిల్డర్. పద్దెనిమిది ఇంటూ యాభై కొలతలతో ఉన్న ఈ సైట్లో మంచి ప్లానింగ్తో టూ బిహెచ్కే ఇస్తున్నారు. ఆగ్నేయంలో ఓపెన్ కిచెన్ ఇస్తున్నారు. ఎంట్రన్స్ హాల్ను డైనింగ్ ఏరియాగా, లివింగ్ హాల్ను హాల్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. ప్రస్తుతం పైన ఫాల్ సీలింగ్ పనులు జరుగుతున్నాయి. ఇది వచ్చేసి కంబైండింగ్ వెస్ట్రన్ స్టైల్లో ఏర్పాటు చేసిన బాత్రూమ్. చూస్తున్నారుగా, మంచి సైజులతో ఈ ఇంటి నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. బ్యాంకు నుండి కూడా seventy to eighty percent loan వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని కూడా సోషల్ మీడియా వేదికగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. Thank you for watching. Signing off.